శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం కలదు. Guruji Bhavani Raju. Phone number nine triple zero double five three nine six zero.
నూరు శాతం మీకు జరగబోయేది ఇదే. జరిగే అవకాశాలే నూరు శాతం కనిపిస్తుంది. ఇది జ్యోతిష పండితుల మాట. ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ రోజు దినఫలాల ప్రకారం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున అన్ని రంగాల వారికి అనుకూలంగానే కనిపిస్తుంది. కానీ కష్టంతోనే ప్రయత్నంతోనే ఫలితం దక్కుతుంది. స్నేహితులతో విభేదాలు ఉంటే తొలగిపోయే క్షణాలు ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. ఈ సంఘటన కూడా ఎదురు కాబోతుంది. ఈ సమయంలో మీకు ఖర్చులు అధికంగా ఉండొచ్చు. ఖర్చులు నియంత్రణ ఖర్చులు నియంత్రణ చేయడానికి ఒంటరిగా ఉండడం కూడా ఒక మంచి సలహా. ఆశ్చర్యకరంగా జీవితం మారబోతుంది. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక వ్యవహారాలు అనేవి లాభంగా కలుగుతాయి. ఇక చూసుకున్నట్లయితే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. మీ ఆలోచనలు అమలు చేయడానికి సరి అయిన సమయము. అన్ని విధాలుగా మీకు విశిష్టమైన విజయం కలుగుతుంది. ఇంతకాలం నుంచి మీరు పడిన శ్రమ మీ మీద నుండి తొలగిపోతుంది. విద్యార్థులకు ఈ సమయం బాగా అనుకూలిస్తుంది. చదువుల్లో కలిసొస్తుంది. పట్టుదల పెరుగుతుంది. చదువుల్లో ముందుకు సాగుతారు. ఉన్నతమైన చదువుకి వెళ్లే పరిస్థితులు గోచరిస్తున్నాయి. దాన ధర్మాలు చేస్తారు. ఆర్థిక పరమైన విషయాల పట్ల జాగ్రత్త వహిస్తారు. సేవింగ్స్ కూడా చేసుకోవాలి. ఆర్థిక పరమైన అనుగ్రహం భగవంతుని రీత్యా కలగబోతుంది. ఈ రాశి వ్యక్తులకు మనసులో ఆందోళన కూడా తొలగిపోతుంది. భగవంతుడు మీకు ఎన్నో అవకాశాలు ఇవ్వబోతున్నాడు. వేరే వారికి సహాయం చేస్తే ఆ యొక్క సహాయం పుణ్యఫలంగా మీకే తిరిగొస్తుంది. ప్రతి ఒక్క సమయం మీకైతే ఇక అనుకూలంగా ఉంటుంది. వీరి గుణగణాలే ఇందుకు కారణము. ఆర్థికపరమైన అంశాల్లో లాభం కలుగుతుంది. ధనాన్ని వృధాగా ఖర్చు చేయకుండా తగ్గించుకుంటే అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అద్భుత గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రేమానురాగాలతో పాటుగా కుటుంబ సభ్యుల యొక్క అనుబంధాలు కూడా దగ్గరవుతాయి. ఈ రాశి వారికి అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ప్రయత్నాలు చేయొద్దు అని కాదండి, మీ యొక్క ప్రయత్నాలు మీరు చేయండి. ఒడిదుడుకులను ఎదుర్కొనే సత్తా ఉంటుంది. అవన్నీ తొలగిపోతాయి. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయం అందుతుంది. కష్టాలు తీరిపోయి అదృష్టం వరిస్తుంది. ఈ రాశి వారికి లైఫ్ మారిపోయేంత గొప్ప చేంజింగ్ అవకాశం ఈ రోజే రాబోతుంది. అవకాశం చిన్నగా కనిపించవచ్చు, అసలు కనిపించకపోవచ్చు. కానీ మీ ప్రయత్నంతో ఆ అవకాశం సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థితికి వెళ్లేంత గొప్ప పరిస్థితి గోచరిస్తుంది. నిత్యం శివారాధన చేసుకోవడం చక్కటి ఫలితాలు కలగచేస్తుంది. హనుమాన్ చాలీసాను నిత్యం పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతునికి పొడవాటి వస్త్రం సమర్పించండి. చక్కటి ఫలితాలు పొందుకుంటారు. అంతా మంచి జరుగుతుంది.